అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. Finally కొత్త బట్టలు వేసుకునే రోజు వచ్చేసింది అనమాట. సో సంక్రాంతికి ఎప్పుడు కొత్త బట్టలు వేసుకోము, సో పెద్దవాళ్ళకి పెట్టిన తర్వాత వేసుకుంటాం అనమాట. సో ఈ రోజు వేసుకుంటున్నాము. అలాగే గుడికి కూడా వెళ్ళాలి. సో ఎప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడే కొత్త బట్టలు వేసుకుని వెళ్తూ ఉంటాం అనమాట ఎవ్రీ ఇయర్. సో ఈ ఇయర్ కూడా అలాగే రెడీ అవుతున్నాము. సో అందరం కొత్త బట్టలు వేసుకోబోతున్నాం అనమాట. సో చాలా మందికి ఆ ఎక్సైట్మెంట్ ఉంటుంది, పండగ అంటేనే కొత్త బట్టలు, పిండి వంటలు, చుట్టాలు కదా. సో ఈరోజు కొత్త బట్టలు వేసుకుంటున్నాం అనమాట. చుట్టాలు అయితే ఇంకా రాలేదు, రేపు వస్తారు మా ఇంటికి. ఎందుకంటే ఎవరింటి దగ్గర వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కాబట్టి రేపైతే అందరం సరదాగా గడుపుతాము. సో రేపటి వీడియో కూడా షేర్ చేస్తానులేండి. సో ఈ రోజు ఎలా గడిచిందో చూసేయండి. ఈ ఇయర్ అయితే చీర కూడా పెడదాం అనుకుంటున్నాను అమ్మవారికి నా చేతితో. సో ఎందుకంటే మన షాప్లో ఇప్పటివరకు చీరలు లేవు, లాస్ట్ ఇయర్ అయితే లేవు కాబట్టి రీసెంట్గా స్టార్ట్ చేశాం కాబట్టి మన షాప్లోంచి అమ్మవారి కోసం అని చెప్పి చీరలు తీసుకొచ్చాను. సో ఈ రెండు చీరలు మునులమ్మ అమ్మవారికి, అలాగే మహాలక్ష్మి అమ్మవారికి. సో చాలా హ్యాపీగా ఉంది ఈ ఇయర్ మన షాప్లో చీరలు అమ్మవారికి వెళ్తున్నందుకు. రెండు కూడా అమ్మవారికి ఇష్టమైన కలర్స్, ఈ టూ కలర్స్ తీసుకున్నాను.
ఇంకా మా వాడైతే పూజ చేసేస్తున్నాడు అనమాట. ఇదైతే కనుమ రోజు. ఈసారి కనుమ ముక్కనుమ కూడా ఫ్రైడే అండ్ సాటర్డే వచ్చాయి కాబట్టి మ్యాక్సిమం ఎవరు నాన్ వెజ్ తినరు, అందుకని నైవేద్యాలు పెట్టుకోవట్లేదు. మ్యాక్సిమం అందరూ సండే పెట్టుకుంటారు. కొంతమంది అయితే తినేవాళ్ళు పెట్టుకున్నారులేండి, మేమైతే సండే అనుకుంటున్నాము. వాడికి ఎందుకు ఈ పండుగల్లో భక్తి చాలా ఎక్కువైందనమాట. వాడు ఒక బెడ్ లైట్ కొన్నాడు, దాని మీద శివుడు బొమ్మ ఉందనమాట. ఆ బొమ్మ పెట్టి రోజు పూజ చేస్తున్నాడు. పొద్దున్న ఏం చేస్తుంటే సాయంత్రం వాడు చేస్తున్నాడు అనమాట. సో ఈరోజు ఎందుకో నేను పూజ చేసే టైంకి వాడే వచ్చి నేను చేస్తానమ్మా అన్నాడు. సర్లే మంచిదే కదా అని చెప్పి చేయమనే చెప్పాను. కాకపోతే అగ్గిపెట్టి వెలిగించేటప్పుడు అది కొంచెం భయం అనమాట. సో అందుకని దగ్గరుండి చేయించాను అనమాట నేను వాళ్ళ డాడీ. భరత్కి సంక్రాంతికి తీసుకున్న డ్రెస్సెస్లో ఇది ఒక డ్రెస్ అనమాట. సో ఇది కొంచెం బాగుంది మా వాడికి, ఈసారి బాగా సెట్ అయ్యాయి పిల్లలిద్దరికి డ్రెస్సెస్ కూడా. ఎవ్రీ ఇయర్ తీసుకుంటాం కానీ అంత సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏదో దొరికింది తీసుకున్నాం అన్నట్టు. ఈసారి మాత్రం ఇద్దరికి బాగున్నాయి అనమాట చూడటానికి కూడా. ఎన్ని ఫోటో తీద్దామని ట్రై చేస్తాం కానీ అస్సలు కోఆపరేట్ చేయరు, ఇంకా అలా కూర్చునే ఉంటారు. పొద్దున్నే లేచారు కదా. మిగిలిన టైంలో అయితే కొంచెం లేట్గా లేవడము, స్కూల్కి రెడీ అవ్వడం అలా ఉంటుంది. ఈ టూ డేస్ మాత్రం ఎర్లీగా లేపేసి ఇలా ఫెస్టివల్ వైబ్లో రెడీ చేశాం కదా. సో ఇంక ఇద్దరిని ఫొటోస్ తీయడం చాలా కష్టము. ఆద్యకైతే ఈ లంగా జాకెట్ వేసాను అనమాట. లాస్ట్ టైం స్టిచ్చింగ్ చేయిస్తానని చెప్పాను కదా మీకు క్లాత్ తీసుకొని, అదే బాగుంది ఆద్యకి. రెండు డ్రెస్సెస్ కుట్టించాను ఆ క్లాత్ తోటి, ఒకటి వేరే స్టైల్లో, ఇది ఒక స్టైల్లో అనమాట. ఇంకా తర్వాత నేను ఈ బెనారస్ శారీ తీసుకున్నాను మన షాప్లోనే. సో నాకు చాలా నచ్చి తీసుకున్నాను అనమాట. సో సెలక్షన్ అయితే మా వారిదేలేండి, నాకు ఏ కలర్ బాగుంటుంది, ఇప్పటి వరకు ఈ టైప్లో తీసుకోలేదు కదా అని చెప్పి తీసుకున్నారనమాట ఆయన్ని. నాకు కూడా బాగా నచ్చింది. మ్యాక్సిమం ఫస్ట్ నుంచి ఆయన సెలెక్ట్ చేస్తూ ఉంటారు నాకు ఏది తీసుకున్నా. సో అది నాకు యాప్ట్గా సూట్ అవుతుంది అనమాట. ఇది బాగాలేదు అన్నది ఏదీ లేదు, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఆయన సెలక్షన్లో నడుస్తుంది. ఈ మధ్య నేను కొంచెం కొంచెం సెలెక్షన్ చేసుకుంటున్నాను నాకు నచ్చినవి, అన్నీ కాదు కానీ. ఇంకా నేనైతే సింగిల్ స్టెప్ అసలు వేసుకోను, ఎప్పుడు ప్లీట్స్ పెట్టేస్తూనే ఉంటాను. కానీ ఈ శారీకి అయితే సింగిల్ స్టెప్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి మా వారంటే అలా వేసుకొని కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకున్నాం అనమాట. సో మన షాప్లో శారీ కాబట్టి మన కస్టమర్స్ చూపించడం కోసం అని చెప్పి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా గుడికి కూడా వెళ్ళాలి, టైం అయిపోతుంది. ఇంకా గుడికి మరి అలా జుట్టు విరబోసుకుని వెళ్ళలేం కాబట్టి జస్ట్ అలా క్లిప్ పెట్టేసి ఇంకా పువ్వులు తెచ్చారు, అవి కూడా పెట్టేసుకున్నాను. మీరు ఆల్రెడీ శారీ కట్టుకున్న చూసే ఉంటారు, నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను. ఒకరిద్దరు కమెంట్స్ కూడా చేశారు, thanks అండి. ఈ శారీకి యాక్చువల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ నేను చెప్పింది ఇది కాదు, కాకపోతే వాళ్ళు కుట్టింది కూడా బాగానే సెట్ అయిందిలేండి. నేను ఫ్రంట్ హుక్స్ పెట్టమంటే బ్యాక్ హుక్స్ పెట్టారనమాట, అదొకటే కొంచెం ఇబ్బంది. ఇంకా తర్వాత అత్తయ్య మేము అందరం కలిసి గుడికి వెళ్ళిపోతున్నాము. ఇంకా అమ్మవారికి ఎప్పుడు చలిమిడి, పానకం, వడపప్పు, అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయతో పాటు ఇంకా చీర, ఈ శారీ చీర కూడా ఎక్స్ట్రాగా యాడ్ అయింది. జనరల్లీ గుడి దగ్గర కూడా అమ్ముతూ ఉంటారన్నమాట చీర, జాకెట్ ఇవన్నీ, గాజులు మ్యాక్సిమం అలా తీసుకుంటూ ఉండేవాళ్ళము. ఈసారి మన దగ్గర శారీస్ ఉన్నాయి కాబట్టి ఇంకా చీర కూడా తీసుకెళ్ళాను. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చేసేసుకున్నాము.
ఈసారి పండక్కి అమ్మ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు వస్తున్నారు రేపొద్దున. సో వాళ్ళ కోసం అని చెప్పి శారీ సెలెక్ట్ చేస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి ఏ శారీ తీసుకుంటున్నాను.
ఈ ఫెస్టివల్ టైంలో అసలు ఎలా మేనేజ్ చేస్తానో అనుకున్నాను నేను. మార్నింగ్ టైం అంతా కొంచెం ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అవి ఇంట్లో చేసుకున్న తర్వాత ఆ తర్వాత నుంచి ఇంక షాప్లోనే మ్యాక్సిమం టైం అంతా స్పెండ్ చేసాము. శారీ సెలెక్షన్ ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయి, వాటిలో ఏది తీసుకోవాలని చాలాసేపు ఆలోచించి మొత్తానికి టూ కలర్స్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట. అమ్మకి ఇంకా పెద్దమ్మకి, ఇదైతే అక్క కోసం. పండక్కి రమ్మని పిలిచాము, వస్తారో లేదో తర్వాత విషయం, మనం మాత్రం తీసుకోవాలి కదా, సో అందుకని తీసుకుని పక్కన పెట్టాను. ఇంకా రేపటి కోసం అని చెప్పి గులాబ్ జామున్స్ కూడా ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు చేసుకోవాలంటే చాలా కష్టము. ఇంకా జాతర అయితే ట్వెల్వ్ వరకు ఇంకా క్రౌడ్ అలా తిరుగుతూనే ఉంటారు. షాప్ అయిన తర్వాత జస్ట్ అలా ఒక్క రౌండ్ చూద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాను అనమాట అప్పుడప్పుడు. సో ఎక్కువ టైం అయితే గడపలేములేండి, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అలసిపోయి ఉంటాం కాబట్టి ఇక్కడికి వచ్చి ఎక్కువసేపు తిరగలేము. అదేంటో జాతరలో ఒక్క రౌండ్ అయ్యేసరికి కాళ్ళు లాగేస్తున్నాయి. సో అందుకని కొంచెం కొంచెం అలా చూస్తూ ఉన్నాను అనమాట నాకు కుదిరినప్పుడల్లా. ఇంకా గుడి దగ్గర అయితే ఇంకా దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఇలా వెళ్తూ ఉంటారు, ఫ్రీగానే ఉంటుందిలేండి. ఫస్ట్ త్రీ డేస్ కూడా కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది, తర్వాత కొంచెం స్లో డౌన్ అయింది, పర్వాలేదు దర్శనం చేసుకోవచ్చు సింపుల్గానే. అమ్మవారి గుడి దగ్గర లైటింగ్ అది ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఈ పక్కన స్టేజ్, డైలీ ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పాను కదా, నిన్నటి వీడియోలో మ్యాజిక్ షో కూడా చూపించాను మీకు. ఈరోజైతే ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు ఉంటారు కదా, సో ఆయన క్యారెక్టర్లో ఇక్కడ ఒక డ్రామా లాగా వేస్తున్నారనమాట. సో హీరోయిన్ అండ్ హీరో లాగా డ్యాన్స్, ఇక్కడ ఒక సాంగ్ వస్తుంది. ఇంకా నాకు కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను ఇంకా ఒరిజినల్ సౌండ్ అయితే పెట్టట్లేదులేండి, మీకు తెలుసు. ఇంకా రోజు ప్రోగ్రామ్స్ జరుగుతాయి కాబట్టి ఇక్కడ చూసే వాళ్ళందరూ ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని చూస్తారు. ఇంక ఈ పక్కన ఇంకా లేడీస్ గురించి తెలిసిందే కదా, బయట ఎన్ని షాప్స్ ఉన్నా ఇంకా ఇక్కడైతే ఖచ్చితంగా కొంటారు తీర్థంలో. ఇక్కడ అన్ని సామాన్లు అనమాట మనకి కిచెన్లో యూజ్ అయ్యేవి. సో ఇవన్నీ ఎక్కువ గుడి ఎదురుగా ఉంటాయి అన్నమాట.
ఇంకా ఆడవాళ్ళందరూ మ్యాక్సిమం ఇక్కడే ఉన్నారని చెప్పాలి. ఇంకా పక్కన చూసే వాళ్ళందరూ అక్కడ కూర్చొని చూస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా మ్యాక్సిమం మనము మూవీస్లో చూస్తూ ఉంటాము. సో డైరెక్ట్గా చూసేసరికి క్యారెక్టర్ని కొంచెం షాకింగ్గా అలా అనిపిస్తుంది అనమాట. కానీ ఇక్కడ చేసే వాళ్ళ ఎక్స్ప్రెషన్ కానీ ఆ డ్యాన్స్ స్టెప్స్ కానీ చాలా బాగున్నాయి. అచ్చా ఓల్డ్ మూవీస్లో రామారావు గారిని చూస్తే ఎలా ఉంటుందో సో అలాగే చేశారనమాట క్యారెక్టర్ అయితే. ఇంకా జాతరలో ఏమేమి కొనుక్కున్నామో కూడా చూపించేస్తాను. సో మోస్ట్లీ ఎవ్రీ ఇయర్ జాతరకి వెళ్తాం కానీ మరి ఇన్ని ఎక్కువ అయితే ఎప్పుడు తీసుకోలేదు. ఫస్ట్ టైం ఎక్కువ తీసుకున్నాం అనిపించింది నాకైతే. సో ఇవైతే నేను కబోర్డ్స్లో పెట్టడానికి అందంగా ఉంటాయి కదా అని చెప్పి ఇవి తీసుకున్నాను అనమాట. పిచ్చుకలు చిన్న చిన్న గూళ్ళు అనమాట చెట్టు మీద. సో ఇవి ఎందుకు నాకు నచ్చాయి. అక్కడ చాలా ఉన్నాయి కానీ ఎందుకో ఇవే తీసుకోవాలనిపించి ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. ఇంకా వీటితో పాటు పిల్లలు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇవేవో సోప్స్ అంట. సో చూడటానికి పేపర్ లాగే ఉన్నాయి కానీ వాటర్ వేసుకుంటే నురగ వస్తుంది అనమాట. దాంతోపాటు మా చిట్టి చిలుక అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా కొనుక్కుంది. ఇంకొక హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుంటానంది. సో చూడాలి నెక్స్ట్ డే ఎప్పుడైనా తీసుకోవాలన్నమాట.
సోప్ తీసుకొని ఆ, ఉండు ఉండు. ఇక్కడ వాటర్ వేసుకుని కొన్ని ఇలా ఇలా రుద్దుకుంటే సోప్ అయిపోయి.
నేను చెప్తానులే అంటే నేనే చెప్తానమ్మా అని చెప్పి మా చిట్టి చిలకే చెప్పేసింది. ఇంకా ఇది కూడా తీసుకున్నాను నెక్ సెట్. ఇదైతే టూ హండ్రెడ్ అలా పడింది. ఇంకా ఎక్కువే చెప్పారు. సో తెలిసిందే కదా జాతరలో ఎలాగైనా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇది డిఫరెంట్గా అనిపించి తీసుకున్నాను అనమాట. ఇంకా కబోర్డ్స్లో పెట్టడానికి టైగర్ బొమ్మ కూడా బాగుంది. సో మా వారైతే తీసుకుందాం అనుకుని తీసుకున్నారనమాట. సో టూ తీసుకుందాం అనుకున్నారు లెఫ్ట్ అండ్ రైట్ పెట్టడానికి, కాకపోతే అన్నీ ఒకే యాంగిల్లో ఉన్నాయన్నమాట. అందుకని ఒకటి తీసుకున్నాము. సో నేను తీసుకున్న వాటిని ఇలా పెట్టేశాను. ఇలా చిన్న చిన్నవి ఫ్లవర్ వాజెస్ కూడా తీసుకున్నాను. ఇక టీవీ యూనిట్ పైన చాలా ఎంప్టీగా ఉందన్నమాట. చూడడానికి అంత బాగాలేదని చెప్పి అక్కడే సెట్ చేద్దామని తీసుకున్నాను అనమాట. అవైతే అలా పైన పెట్టేశాను అన్నీ కూడా. ఇంకా ఈ టెలిఫోను, యాక్చువల్గా ఈ టెలిఫోన్ కోసం త్రీ డేస్ నుంచి వెతుకుతున్నాను అనమాట. నాకైతే ఎక్కడ కనిపించలేదు. సో అన్ని షాప్స్లో ఉంటాయేమో కానీ మనకి పర్టికులర్గా కనిపించవు కదా. సో మనం అడిగితే వాళ్ళు ఉన్నాయో లేవో చెప్తారనమాట. సో ఇదైతే నేను చూసిన షాపుల్లో ఎక్కడా లేదు. ఫైనల్లీ నేను కనిపించింది అనమాట ఒక షాప్లో. సరే అని చెప్పి తీసుకున్నాము. అద్దెకు ఒకటిని, మా చెల్లి వాళ్ళ పాపకు ఒకటి తీసుకున్నాను. ఏ షాప్లో అడిగినా చిన్న చిన్న మొబైల్స్ చూపించారు, ఎప్పుడు మనకు దొరికేవే. ఈ టెలిఫోన్ కోసం మాత్రం వెతికి వెతికి తీసుకున్నాననే చెప్పాలి. ఇంకా ఈ స్లేట్ మా ఆద్యకి నచ్చి తీసుకుందనమాట. సో మనం ఇలా రాసుకుని అరేంజ్ చేసుకునేది. దీని మీద మనకి heart symbols, round shape, triangle shape, అలాగే ఒక పెన్ కూడా ఇచ్చారు. మనం చక్కగా రాసుకోవచ్చు అనమాట. సో పిల్లలు ఏదైనా హోంవర్క్ చేసుకున్న హోంవర్క్లా కూడా దీని మీద రాసుకొని మళ్ళీ అరేంజ్ చేసేసుకోవచ్చు. సో ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఆద్య అయితే వాళ్ళ నాన్నమ్మతో వెళ్ళి కొనుక్కుందంట ఇది. రాయడానికి బాగానే ఉంది కానీ చెరిపేదే కొంచెం హార్డ్గా వెళ్తుందనమాట. ఈజీగా మూవ్ అవ్వట్లేదు, చాలా గట్టిగా ఉంది అది, స్టక్ అయ్యి స్టక్ అయ్యి వెళ్తుంది అనమాట. సో ఇలా చెరుపుకోవచ్చు, కింద ఇస్తారు మనకి ఇలా మూవ్ చేసుకునేది.
సో ఇలా ఎరేజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇచ్చారు. మనకి ఫ్రంట్ ఇది ఎరేజ్ చేయడం కొంచెం కష్టము, బ్యాక్ సైడ్ మాత్రం చాలా ఈజీగా ఉంది ఎరేజ్ చేసుకోవడానికి. ఇంకా కొన్నాం కానీ మా అత్తయ్య ఇంకా చూడలేదు ఫోన్ సరిగ్గా, ఇప్పుడు చూస్తుంది అనమాట. ఎలా మాట్లాడాలి అని అడుగుతుంది. ఒకప్పుడు అన్నీ ఈ ఫోన్సే కానీ ప్రజెంట్ అన్నీ టచ్ ఫోన్స్ కాబట్టి పిల్లలకి అంత ఐడియా ఉండదు. సో ఇలా బొమ్మల రూపంలో అయినా చూపించవచ్చు వాళ్ళకి. ఇందులో అయితే బ్యాటరీస్ వేయాలన్నమాట. ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి, బ్యాటరీస్ వేస్తే కొంచెం సాంగ్స్ అలా వస్తాయి అనమాట. పక్కనే సరిగమప అని కూడా పక్కన కూడా చిన్న చిన్న బటన్స్ ఇచ్చారనమాట. సో అవి కూడా వర్క్ అవుతాయి. సో బ్యాటరీ వేసిన తర్వాత ఇంకోసారి చూపిస్తానులేండి మీకు. నేనైతే టెలిఫోన్ ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఎప్పుడు జాతరలో ఇంతకు ముందు అయితే చూడలేదులేండి, ఈ ఇయర్ మాత్రం మొత్తానికి దొరికింది. పిల్లలకి రియల్ ఫోన్స్ కాకుండా ఇలా ఆడుకునే బొమ్మలు ఇస్తే ఇంకా బెటర్ అనమాట. అవైతే కళ్ళు కూడా దెబ్బతింటాయి కానీ ఇవైతే చక్కగా ఆడుకుంటారు, టైం పాస్ చేస్తారు వాళ్ళు. ఇంకా సంక్రాంతికి గాలిపటాలు ఎగరేయలేదు కానీ మాది ఇప్పుడు ఎగరేస్తానంటుంది, అది కూడా ఇంట్లో ఎగరేయమ్మా అంటుంది. ఇంకా మా వాడైతే తెచ్చుకున్నాడని చెప్పాను కదా ఒక బెడ్ లైట్ ఇదే అనమాట. సో శివుడి పేపర్ పైన అంటించారు, ఆల్రెడీ ఇరగ్గొట్టేశారు, మళ్ళీ ప్లాస్టర్ అయితే నేను ఏదోలా సెట్ చేశాను. సో ఇలా బెడ్ లైట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మంచిగా లైట్ వెలుగుతుంది, పడిపోయినా బాగానే పనిచేస్తుందిలేండి. పైన ప్లాస్టిక్ కొంచెం ఇరిగింది అంతే. గాజే కొన్నాం కదా సోప్ పేపర్స్, భరత్ నాకు కూడా కావాలంటే వాడి కోసం మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాను. ఇంక బ్యాంగిల్స్, బెలూను, ఆ కార్ కూడా మా మరిది చెల్లి తీసుకున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.